నెల్లూరు సిటీలో దొంగ ఓట్లపై సమరశంఖం ఊదించారు మాజీ మంత్రి నారాయణ. చూస్తున్నాం, ఎప్పుడు లేని విధంగా నెల్లూరు జిల్లాలో దాదాపు 35,000 ఓట్లు దొంగ ఓట్లని గుర్తించారు. దొంగ ఓట్లు గుర్తించదే కాక దొంగ ఓట్ల పైన కూడా అవి తీసేంత వరకు కూడా ఉద్యమాన్ని ఒక ఉద్యమంగా చేపట్టారు మాజీ మంత్రి నారాయణ. నెల్లూరు సిటీలో కూడా దాదాపు గతంలో కూడా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా దొంగ ఓట్లు, అంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా దొంగ ఓట్లు భారీగా చేర్చారు. దొంగ ఓట్లతోనే గతంలో కూడా మున్సిపల్ ఎన్నికల్లో కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ అన్ని ఎన్నికల్లో కూడా వైసీపీ ప్రభుత్వం కూడా అభ్యర్థులు కూడా గెలిచారని కూడా టీడీపీ నేతల ఆరోపణ. టీడీపీ నేతల ఆరోపణలు కూడా బలం చేకూర్చే విధంగా నెల్లూరు జిల్లాలో కూడా భారీగా దొంగ ఓట్లు కూడా గుర్తించారు. చూస్తున్నా ఇప్పటికే దాదాపు 25,000 ఓట్లు కూడా తొలగించడం జరిగింది. ఇందులో కూడా దాదాపు ఇంకా డబుల్ ఎంట్రీ కూడా 2,250 ఓట్లు కూడా ఉన్నాయని కూడా ఈరోజు మాజీ మంత్రి నారాయణ, టీడీపీ పార్లమెంటు జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా కమిషన్ కలవడం కూడా జరిగింది. ఏదైతే దొంగ ఓట్లు డబుల్ ఓట్లు ఉన్నాయో ఈ దొంగ ఓట్లు డబుల్ ఓట్లన్నీ కూడా వెంటనే తొలగించాలని కూడా కమిషన్ కూడా కోరారు. దాదాపు 15 రోజుల్లోపు కానీ ఏదైతే మేము ఇచ్చిన దొంగ ఓట్లు కానీ తొలగించకపోతే అవసరమైతే కోర్టు కూడా వెళ్తామని కూడా మాజీ మంత్రి నారాయణ, టీడీపీ నేతలు కూడా చెప్పడం జరిగింది. ఇకనైనా అధికారులు వెంటనే స్పందించి ఏదైతే నెల్లూరు సిటీలో ఉన్న ఏదైతే ఉన్నాయో ఆ దొంగ ఓట్లను కూడా తొలగించాలని కూడా టీడీపీ నేతలు కోరుతున్నారు. ఎన్నికల కమిషన్ ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారం కూడా టీడీపీ నేతలు ఇల్లు కూడా వెళ్ళి ఓటు ఉన్నాయి, డెత్లు కానీ అన్ని కూడా ఏ కూడా సపరేట్ గా చూడడం జరిగింది. ఓటర్లు దాదాపు 20-25 వేల ఓట్లు కూడా ఉండటం కూడా జరిగింది. ఇప్పుడు గతంలో ఈ ఏదైతే తుది జాబితాలో కూడా ఇంకా డబుల్ ఎంట్రీలు కానీ డెత్లు కానీ దాదాపు 2,250 ఓట్లు కూడా ఇంకా ఉన్నట్టు కూడా టీడీపీ నేతలు గుర్తించారు. ఏదైతే గుర్తించిన ఓట్ల లిస్టు కూడా నెల్లూరు నగర కమిషనర్ కూడా ఇచ్చారు. వచ్చే 15 రోజుల్లోపు ఏ అయితే దొంగ ఓట్లు ఉన్నాయో తొలగించకపోతే అవసరమైతే సుప్రీం కోర్టు కూడా వెళ్తామని కూడా టీడీపీ నేతలు చెబుతున్నారు. NLR live news ground report, Nellore.